Hello guys, welcome to our channel. మీరు కనుక నా ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నుంచి ప్రతి అప్డేట్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. గాయస్, చాలా మంది వీడియో అయితే చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం బూస్టప్ గా ఉంటుంది గాయస్. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. వాస్తవానికి తండ్రిని మించిన కొడుకు అంటుంటారు, కానీ ఇక్కడ కొడుకును మించిన తండ్రిలా తయారయ్యాడు అల్లు అరవింద్ గారు. మొన్నటి వరకు కొడుకు చేసిన పెంటకు ఇండస్ట్రీ మొత్తం నలిగిపోయింది. ఫేక్ కలెక్షన్లు, IT దాడులు, సంధ్యా థియేటర్ తొక్కిసలాట, ఇలా ఓ కుటుంబం రోడ్డున పడటం. ఒక రకంగా అల్లు భాయ్ చేసిన ప్రతి అతి వల్ల తెలుగు మూవీ ఇండస్ట్రీకి చెడ్డ పేరు వచ్చిందని చెప్పుకోవాలి. ఇప్పుడు భాయ్ చేసిన అతి సరిపోలేదు అన్న విధంగా తండ్రి తయారయ్యాడు. అల్లు అరవింద్ గారు thandel మూవీ ప్రమోషన్స్ లో ఎక్కడ పడితే అక్కడ ఒక పెద్ద మనిషి అయి ఉండి ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలియకుండా తన అల్లు భాయ్ని లేపడానికి, ఇతరుల గౌరవాన్ని తగ్గించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. మొన్నటికి మొన్న మనమందరం భాయ్ ఫాదర్ thandel ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఏ విధంగా బిహేవ్ చేశాడో చూశాం. Dil raju కు మైక్ ఇవ్వబోతూ game changer మూవీపై వాంటెడ్ గానే చాలా తక్కువ చేసి మాట్లాడాడు. ఓ సినిమాని కిందికి, ఓ సినిమాని పైకి అంటూ అందరి ముందు మాట్లాడడం, దానికి dil raju గారు నవ్వడం. సరే, ఇదంతా వేరే విషయం అనుకోండి. ఇలా అవసరం లేకపోయినా తనలోని కుట్రపూరిత మాటలు బయటకు వచ్చేశాయి. దాంతో భాయ్ ఫాదర్ పై వచ్చిన నెగిటివిటీ అలాగే ట్రోల్స్ అంతా ఇంతా కాదు. Thandel కు సంబంధించిన ఈవెంట్ అయినప్పుడు ఆ సినిమాని లేపుకోవాలే కానీ వేరే సినిమాని కావాలని తగ్గించాలని ఆ విధంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. అలాగే ఇప్పుడు రీసెంట్ గా మరొకసారి దొరికిపోయాడు భాయ్ ఫాదర్. రంగన్ భరద్వాజ్ అనే హిందీ యూట్యూబర్ కు ఇంటర్వ్యూ ఇచ్చాడనమాట. ఇక్కడ ఈయన మాట్లాడిన మాటలు గనుక మెగా ఫ్యాన్స్ కు తెలిస్తే భాయ్ ఇంటికి వెళ్లి మరీ నాలుగు చివాట్లు పెడతారేమో. అయితే ఈయన ఏమన్నాడంటే, ram charan నా అల్లుడు అని, అతనికి ఫస్ట్ మూవీ చిరుత సరిగా ఆడలేదు అని, ఏదో యావరేజ్ గా నిలిచిందనేసి, దీంతో నేను నా అల్లుడికి ఒక మగధీర ఇవ్వాల్సిందే, ఇచ్చి నేను నా అల్లుడిని నిలబెట్టాల్సిందే అని అనుకొని మగధీర ఇచ్చాను అని అన్నాడు. అంటే ఇక్కడ రాజమౌళి ram charan చేసింది ఏదీ లేదంట, మొత్తం భాయ్ ఫాదర్ చేశాడంట. ఇది ఈయన ఆ యూట్యూబర్ తోటి చెప్పుకున్న గొప్పలు. ఇక అసలు నిజం ఏంటంటే, వాస్తవానికి ram charan తోటి ఫస్ట్ మూవీనే రాజమౌళి గారు తీయాలి. కానీ మెగాస్టార్ లాంటి శిఖరం నుంచి వారసుడు అంటే నేను అంత ప్రెజర్ తీసుకొని ఫస్ట్ మూవీ చేయలేను, సెకండ్ మూవీ తీస్తానని చెప్పాడు. ఇది అందరికీ తెలిసిన నిజం. ఇక రెండవ నిజం ఏంటంటే, ఫస్ట్ మూవీ తీసిన చిరుత మూవీ ప్రొడ్యూసర్ అశ్విని దత్తే సెకండ్ మూవీ కూడా తీయడానికి వాళ్ళ అగ్రిమెంట్స్, కమిట్మెంట్స్ అయిపోయాయి. అయితే ఇక్కడ భాయ్ ఫాదర్ తనకు వారసత్వంగా వచ్చిన ఒక జిమ్మిక్కు వాడి, బావా నువ్వు నన్ను అనాథని చేశావు బావా, చరణ్ బాబుతో రెండవ సినిమా ఆఫర్ నాకు నువ్వు ఇవ్వకపోతే నా పరిస్థితి ఏంటి బావా అంటూ ఏదో రకంగా మెగాస్టార్ మనసు మార్చాడు. దీంతో మెగాస్టార్ రెండవ సినిమా మగధీరాను దానం చేశాడు. అయినా కానీ ఇక్కడ భాయ్ ఫాదర్ కు మరో స్ట్రోక్ తగిలింది. కట్ చేస్తే భాయ్ ఫాదర్ తోటి సినిమా అంటే నేను మూవీ తీయను అని రాజమౌళి తిష్ట వేసుకుని మరీ కూర్చున్నాడు. దీంతో మళ్ళీ చేసేదేం లేక బాస్ రంగంలోకి దిగి రాజమౌళి గారిని ఒప్పించడం, మూవీ తీయడం కూడా జరిగిపోయింది. ఫైనల్ గా మగధీర ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. అయితే రాజమౌళి గారు అప్పుడే దూరదృష్టితోటి ఈ మూవీని పాన్ ఇండియాగా రిలీజ్ చేద్దాం అన్నాడు. కానీ ఇక్కడ భాయ్ ఫాదర్ మాత్రం అస్సలు ఒప్పుకోలేదట. మరో 2 సంవత్సరాల తర్వాత అంటే 2011లో తమిళ్లో డబ్ చేసి రిలీజ్ చేశారు. అక్కడ కూడా బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. సో ఈ మ్యాటర్ అంతా రాజమౌళి గారు ఆర్ఆర్ఆర్ మూవీకి సంబంధించిన ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. లేకపోతే ఈ విషయాలన్నీ మన దాకా ఇప్పటి వరకు వచ్చేవి కావు. ఇక ఏ విధంగా చూసుకున్నా మంచి పాన్ ఇండియా మూవీనైతే బాయ్ ఫాదర్ మిస్ చేశాడు. కాదు కాదు, కావాలని మిస్ చేశాడు అంటున్నారు బయట పబ్లిక్. ఇక్కడ మరొక విషయం ఏంటంటే 2007లో Ram Charan first movie Chirutha below average అని బాయ్ ఫాదర్ నీతులు చెప్పాడు కదా. కానీ వాస్తవం ఏంటంటే చిరుత మూవీ, యమదొంగ, దేశముదురు ఈ 3 సినిమాలు ఒకే ఇయర్ లో రిలీజ్ అయ్యాయి. అయితే యమదొంగ 28 కోట్ల రూపాయలు వసూలు చేస్తే చిరుత మూవీ 26 కోట్ల రూపాయలు వసూలు చేసింది. భాయ్ మూవీ అయిన దేశముదురు 22 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇక్కడ ఇంకొక వాస్తవం ఏంటంటే తన ఫస్ట్ మూవీ తోటే ram charan స్టార్ హీరోగా మారాడు. దేశముదురు మూవీ వచ్చేసి అప్పుడు భాయ్ కెరీర్ లోనే హైయెస్ట్ గ్రాసర్ గా నిలిచి తనకు బ్లాక్ బస్టర్ గా నిలిచింది. అంటే భాయ్ కి వచ్చిన బ్లాక్ బస్టర్ మూవీ కలెక్షన్స్ ని ram charan తన ఫస్ట్ డెబ్యూ మూవీ తోటే క్రాస్ చేశాడు. ఇదంతా ఆన్ the record పచ్చి నిజమైతే భాయ్ ఫాదర్ మాట్లాడింది కూడా ఇక నుంచి ఆన్ the record పరమ పచ్చి అబద్ధం అని నెటిజన్లు మాట్లాడుకుంటున్నారు. ఓవరాల్ గా చూసుకుంటే మెగా ఫ్యామిలీ తమకు కీడు చేసిన వారికి కూడా మేలు చేయాలని చూస్తుంటే అల్లు ఫ్యామిలీ మాత్రం ఏదో ఒక పుష్పం అనే స్మగ్లర్ మూవీ తోటి హిట్ కొట్టి గాల్లోకి తేలి ఎక్కడా లేని గొప్పలు చెప్పుకుంటున్నారు. అయితే ఎంత చెప్పుకున్నా కానీ అసలు నిజాలేంటో జనాలందరికీ తెలుసు కాబట్టి అల్లు ఫ్యామిలీ ఎక్కడ ఏం మాట్లాడినా కానీ ఇట్టే దొరికిపోయి రెడ్ ఫ్లవర్స్ అయిపోతున్నారు.
అన్నా, నువ్వు మావోనివే. అన్నా, నువ్వు మావోనివే.